సంగారెడ్డి జిల్లా కోత్లాపూర్ జ్యోతిబాపూలే గురుకులంలో విషాదం చోటు చేసుకుంది. తొమ్మిదో తరగతి విద్యార్థిని స్వాతి ఆత్మహత్య చేసుకుంది. గురుకులంలోని రెండో అంతస్తు బిల్డింగ్లో సీలింగ్ ఫ్యాన్ కి చున్నీతో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. అయితే స్వాతి మృతిపై తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తమ కూతురుని చంపేశారని ఆరోపిస్తున్నారు. పోలీసులు మాత్రం విద్యార్థి సూసైడ్ చేసుకుందని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామన్నారు. సంగారెడ్డి జిల్లా కోత్లాపూర్ జ్యోతిబాపూలే గురుకులంలో విషాదం చోటు చేసుకుంది. చున్నీతో ఉరివేసుకుని తొమ్మిదవ తరగతి చదివే విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సంగారెడ్డి జిల్లా కోత్లాపూర్ గ్రామంలో ఉన్నటువంటి జ్యోతిబా పూలే గురుకులంలో విద్యార్థిని ఆత్మహత్య కలకలం రేపింది. ఈరోజు ఉదయం ఆరు ఆరు నుంచి ఆరున్నర గంటల ప్రాంతాల సమయంలో తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి స్వాతి అనే విద్యార్థిని రూమ్లో సీలింగ్ ఫ్యాన్కు చున్నితో ఉరి ఉరివేసుకొని చనిపోయిందని చెప్పి పోలీసుల కంప్లైంట్ రావడంతో సంగారెడ్డి డిఎస్పి సత్య ఇక్కడ గురుకులానికి రావడం జరిగింది. గురుకులంకి వచ్చిన తర్వాత విద్యార్థిని సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి పోస్ట్ మార్టంకి అయితే తరలించడం జరిగింది. అయితే ఆ విద్యార్థిని తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వడంతో విద్యార్థిని తల్లిదండ్రులు హుటాహుటిన లింగంపల్లి బిహెచ్ఎల్ లింగంపల్లి నుంచి కోత్లాపూర్కు రావడం జరిగింది. కోత్లాపూర్ గురుకులానికి రావడం జరిగింది. కోత్లాపూర్ గురుకులానికి వచ్చేసరికి తమ అమ్మాయి మృతదేహం లేకపోవడంతో మాత్రం తల్లిదండ్రులు విద్యార్థిని మృతదేహంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఆ తమ కూతురు ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదు, ఖచ్చితంగా తమ కూతుర్ని ఆ గురుకుల సిబ్బంది చంపేసి ఉంటారని చెప్పి వారంతా అనుమానం వ్యక్తం చేస్తూ కాసేపటి క్రితమే గురుకులం ఎదుట ఆందోళన కూడా ఆ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎంతో చలాకీగా ఆ గేమ్స్లో యాక్టివ్గా ఉండేటువంటి తమ కూతురు స్వాతి ఇలా ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదు, ఖచ్చితంగా గురుకుల సిబ్బంది నిర్లక్ష్యం వల్లే తమ కూతురు చనిపోయిందని చెప్పి వారైతే ఆరోపిస్తున్నారు. దీనిపైన మాత్రం ఆ పోలీసులు మాత్రం ఆ విద్యార్థిని కాస్త డిప్రెషన్లో ఉంది, అదేవిధంగా విద్యార్థిని ఆత్మహత్యపై అంటే ప్రాథమికంగా సూసైడ్ అని తేల్చాము, కాకపోతే విద్యార్థి ఆత్మహత్యకు గల కారణాలపై మాత్రం పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. విద్యార్థిని తల్లిదండ్రులకు కుటుంబ సభ్యులకు పోలీసులు నచ్చజెప్పి కాసేపటి క్రితమే ఇక్కడ నుంచి వారిని సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అదేవిధంగా విద్యార్థిని కాస్త డిప్రెషన్లో ఉన్నట్టయితే మాత్రం మనకు తెలుస్తుంది. విద్యార్థిని నోట్బుక్స్ను పరిశీలించినప్పుడు కొన్ని ఆ కొన్ని కవిత్వాలు రాసుకుంది. అంటే జీవితం అంటే ఏంటి, జీవిత పరమార్థం అంటే ఏమిటి, జీవితం ఇంతే అన్నట్టుగా కూడా కొన్ని దాంట్లో రాతలు రాసుకున్నట్టుగా మాత్రం చెప్తున్నారు. అదేవిధంగా విద్యార్థిని సిబ్బంది గురుకుల సిబ్బంది కూడా విద్యార్థిని ఉన్నప్పుడు అంటే గురుకుల రాత్రిపూట వార్డెన్ కూడా లేకపోవడంతోనే ఈ ఘటన జరిగిందని మాత్రం ఇటు తల్లిదండ్రులు కావచ్చు విద్యార్థి సంఘాలు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. రాత్రి సమయంలో ఉండాల్సినటువంటి వార్డెన్ ఇక్కడ గురుకులంలో లేకపోవడం వల్లనే షిఫ్ట్ల వారీగా రోజు రోజు ఒక టీచరు ఇక్కడ నైట్ వార్డెన్ డ్యూటీ చేస్తున్నారు. దీంతో మా గురుకుల సిబ్బంది లేకపోవడంతోనే మాత్రం తమ కూతురు ఆత్మహత్య చేసుకుందని మాత్రం ప్రధానంగా తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. దీనిపైన మాత్రం పోలీసులు ఆ ఫిర్యాదు ఫిర్యాదు తీసుకున్నారు. తల్లిదండ్రుల నుంచి ఆ ఫిర్యాదు తీసుకున్న తర్వాత పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. మొత్తానికి మాత్రం సంగారెడ్డి జిల్లా కోత్లాపూర్ విష కోత్లాపూర్ జ్యోతిబాపూలే గురుకులంలో మాత్రం విద్యార్థిని ఆత్మహత్య ఘటన మాత్రం కలకలం రేపుతుంది. ఇటీవల చాలా గురుకులాల్లో కూడా విద్యార్థులు ఆ మానసిక ఒత్తిడి కావచ్చు, అదే అదేవిధంగా చదువుల ఒత్తిడితో మాత్రం అనేక ఘటనలు ఒక ఇటు సంగారెడ్డి జిల్లాలోనే కాక మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటువంటి ఘటనలు మాత్రం చాలానే జరుగుతున్నాయి. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, Ntv, సంగారెడ్డి జిల్లా నుంచి.